ఏమిటి రంగా నువ్వు అనేది?
అవును, నువ్వు లక్ష్మి దగ్గరికి వెళ్ళి ఆ భూపతి గాడితో పందెం కాసా అని చెప్పి రావాలి.
పందెవా? ఏమని?
అదిగో ఆ చుక్కల కొండ మీదకి ఆ వంకర టింకర దారిలో పది నిమిషాల్లో నా బండి మీద పైకి వెళ్ళిపోతానని పందెం కాశాన్ని అబద్ధం చెప్పి రావాలి.
అబద్ధమా? అసలు నేను అబద్ధాలు చెప్పేదే నీకోసం. ఇక నువ్వే అబద్ధం చెప్పమన్నావంటే చూసుకో, వెళ్ళి చెరిగి పారేస్తాను.
ఓయ్ సత్యవతి, అబద్ధం అదిరిపోయేట్టు చెప్పాలే.
చెప్తా చెప్తాను. దీంతో తొమ్మిది వందల తొంభై తొమ్మిది అబద్ధం పూర్తవుతుంది.
రే హనుమంతు, నేను కొండ మీదకు బయలుదేరుతున్నా.
అదేమిటి రంగా, లక్ష్మితో అబద్ధం చెప్పమని చెప్పి నువ్వు నిజంగా బయలుదేరుతున్నావేటి? అయినా ఆ చుక్కల కొండ మీదకి బండితో వెళ్ళటం అంటే మాటలా? నిట్ట నిలువుగా ఉండే ఆ కొండ మీద బండి తిరగబడితే ప్రాణాలకే ప్రమాదం కదా.
లక్ష్మికి మాట రావడం కోసం నేనే ప్రమాదానికి భయపడిన హనుమంతు.
ఏమిటి, నీకేదైనా ప్రమాదం జరిగితే లక్ష్మి మాట వస్తుందా?
అవునరా, రౌడీలు నన్ను చంపడానికి వచ్చినప్పుడు లక్ష్మి అప్రయత్నంగా అరవబోయింది. అప్పుడే అనిపించింది, నాకు నిజంగా ఏమైనా పెద్ద ప్రమాదం జరగబోతే అది చూసిన లక్ష్మికి తప్పకుండా మాట వస్తుందన్న నా నమ్మకం. అందుకే ఈ నా ప్రయత్నం.
అవును లక్ష్మి, ప్రాణాల మీదకి వచ్చి ఈ పందెం మానేయమని ఎంత చెప్పినా వినిపించుకోకుండా వెళ్ళిపోయాడు. నువ్వు ఎలాగైనా తను ఆపాలి, లేకపోతే ఎంత ప్రమాదమైనా జరిగిపోవచ్చు. దెబ్బకి నమ్మేసింది. మన అబద్ధం మహిమే అంతా. టుర్రు.